హలో అండి, ఇవాళ mallepulu harvesting వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మా మల్లెంటికైతే మంచిగా చిగురు పట్టిందండి, బోల్డన్ని మొగ్గలు వేసింది. చూస్తున్నారు కదా, ఇలా చెట్టు నిండా అయితే చాలా మొగ్గేసిందండి. ఇప్పుడు ఇవన్నీ హార్వెస్ట్ చేద్దాం మనం వన్ బై వన్. ఇదైతే అనదర్ సైడ్ అండి. ఆ సైడ్ మాకు అందకపోతే మా వారు వెళ్ళి కోస్తున్నారు. అటు సైడ్కి వెళ్ళి కోసారన్నాను కదా, ఆ సైడ్ వచ్చిన ఫ్లవర్స్ అండి అవి. ఇవైతే టోటల్గా మా మల్లెంటికి వచ్చిన ఫ్లవర్స్ ఎన్ని వచ్చాయో చూడండి. మేమైతే ఇన్ని మల్లెపూలు హార్వెస్ట్ చేసాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.